హాయ్ అండి, welcome back to my channel. America లో laundry ఎలా వర్క్ అవుతుంది అంటే, ఇంట్లో మెషిన్స్ లేకపోతే మనం ఇలా laundry Shops వేరేగా ఉంటాయండి. అక్కడికి వెళ్ళి ఇదిగోండి మనం లిక్విడ్ మనమే తీసుకుని వెళ్ళాలి. లిక్విడ్ ప్లస్ ఈ మెషిన్ని కాయిన్ బాక్స్ లాగా కాయిన్స్ వేయాలన్నమాట. ప్రతి మెషిన్లో వేసుకోవాలి మనమే. ఆ కాయిన్స్ కూడా మనం చేంజ్ తెచ్చుకోవాలి, చేంజ్ ఉంటే. లేదంటే మనం నోట్స్ తెచ్చుకున్నా సరే ఇక్కడ మనకి ఆప్షన్ ఉంటుంది ఈ షాప్స్లో. సో అందులో మనం ఆ మెషిన్లో పెడితే మనకి కాయిన్స్ చేంజ్ వస్తాయన్నమాట. అలాగే పౌడర్ కూడా, లిక్విడ్ కానీ పౌడర్ కానీ కూడా వస్తాయన్నమాట. అక్కడ ఆ మెషిన్స్ కూడా ఉంటాయి, చూపిస్తాను. అయితే ఇవి ఎలా వర్క్ అవుతాయి అంటారా? కరెక్ట్ ఒక మెషిన్ అయితే మనకి 23 మినిట్స్ తీసుకుంటుందండి ఒక మెషిన్. అలాగా నేనైతే ఆ రోజు వెళ్ళేటప్పుడు 2 మెషిన్స్లో వేసాను అనమాట. 2 మెషిన్స్లో అదిగోండి తిరుగుతున్నాయి చూసారా. లిక్విడ్ వేసాక మనీ వేసి, మనీ కాయిన్స్ వేసిన తర్వాత అప్పుడు హాట్ అని పెట్టి అదిగోండి ఆప్షన్ అక్కడ ఉంటుంది హాట్ అని, అది క్లిక్ చేసి స్టార్ట్ బటన్ నొక్కితే చాలు. అదిగోండి అక్కడ కాయిన్స్ వేయాలి, 25 సెంట్స్ అనమాట. ఒక్కొక్క 25 సెంట్స్ కాయిన్ అందులో వేస్తే అలాగా $6.50 అంటే ఒక 26 కాయిన్స్ అనమాట మనం అందులో వేయాలి ఒక్కొక్క మెషిన్లో. అలా 2 మెషిన్స్ అనమాట. అంటే మాకైతే కరెక్ట్గా ప్రతి 1 వీక్ 10 డేస్కి ఒకసారి మొత్తం ఒక 2 బ్యాగ్స్ ఫుల్ బ్యాగ్స్ తీసుకెళ్తాము. అదైతే మాకు ఎలా పడుతుందంటే ఒక 2000 నుంచి 2300, 2300 అలా పడుతుందన్నమాట కాస్ట్. అయితే ఇదిగోండి అలా కూర్చోటానికి కూడా మనకి స్పేస్ ఇస్తారు. ఇక్కడ మాత్రం ఇలా మనం బట్టలు అక్కడికక్కడే అనమాట ఉతుక్కోవడం, ఆరిపోవటం, మడత పెట్టుకోవడం కూడా ఇదిగోండి ఇక్కడ మడత పెట్టుకోవాలన్నమాట. అందుకని ఈ ప్లేస్ ఇచ్చారు మనకి. దాంతోపాటుగా అదిగోండి చూసారా చాలా ఉన్నాయి టేబుల్స్, అలా వాటి మీద పెట్టుకొని మడత పెట్టుకొని బ్యాగ్స్లో పెట్టేసుకొని చక్కగా ఇంటికి డైరెక్ట్గా వెళ్ళి షెల్ఫ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా మనకి india లాగా బయటన ఆరపెట్టుకోవడం అలాంటివి ఏమి ఉండదు ఇక్కడ, ఆరపెట్టకూడదు కూడాను బయటన, లీగల్ కాదు. సో ఇదైతే vending machine అంటారనమాట. అంటే food vending machine ఇది. అంటే మనం అక్కడ కూర్చునే టైంలో టైం పాస్ అవ్వాలి కదా, అప్పుడప్పుడు మనం అంటే డ్రింక్ ఏదైనా ఒకవేళ దాహం వేసినా, లేకపోతే చాక్లెట్స్ పిల్లలు ఉంటారు కాబట్టి మనతో పాటుగా వాళ్ళకి చాక్లెట్స్ ఏమైనా అవసరం అయితే ఆకలేస్తే ఇలా కొనుక్కోవచ్చు అనమాట. కాయిన్స్ అయితే అందులో food అయితే అందులోంచి వచ్చేస్తుంది అనమాట. దాంతోపాటుగా ఇక్కడ మనకి కాయిన్స్ చెప్పాను కదా, ఒకవేళ మన దగ్గర కాయిన్స్ లేకపోతే ఒక $10 నోటు కానీ, $20 నోటు కానీ, $5 నోటు కానీ చూసారా అక్కడ కనిపిస్తుంది. అందులో మనం ఆ బ్లాక్గా కనిపిస్తుంది కదా, అందులో పెడితే మనం ఆ నోటు అగోండి కింద నుంచి అలా చేంజ్ వచ్చేస్తుంది అనమాట. ఆ చేంజ్ కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంటాయి కాయిన్స్. అదిగోండి అలా వచ్చేస్తాయి అన్నమాట కాయిన్స్. అవన్నీ టోటల్ ఒక మెషిన్లో 26 వేయాలన్నమాట. అంటే 26 కాయిన్స్ 25 సెంట్స్ వేస్తే అప్పుడు మెషిన్ మనకి బట్టలు ఉతికి ఇస్తుంది. మళ్ళీ వేరేగా ఇలా ఉతకడం అయిపోయిన తర్వాత అందులోంచి మనం తీసేసి, అందులోంచి తీసిన తర్వాత హీటర్ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇవి హీటర్స్ అన్నమాట. వీటిల్లో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ సేమ్ అలాగే అక్కడ చూసారా, సేమ్ అనమాట. హీట్లో పెట్టి కాయిన్స్ వేసిన తర్వాత స్టార్ట్ బటన్ నొక్కితే అదంతా హీట్ అంతా వస్తుందన్నమాట. ఇది ఇవాల్టి laundry మెషిన్ అనమాట. ఇలా America లో వర్క్ అవుతూ ఉంటాయి. బట్టలు అయితే అదిగోండి ఆ ట్రాలీలో మనం కార్లోంచి తీసుకుని అందులో పెట్టుకోవచ్చు. ఇది ఇవాల్టి video. Thank you for watching and subscribe to my channel. Bye.